లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం లేచింది. గుండమ్మ కథలో ఎన్టీ రామారావు పిండి రుబ్బి సావిత్రిని పెళ్లి చేసుకున్నాడు. కానీ శివానందం ఈ అన్నపూర్ణని పెళ్లి చేసుకుని ఇలా పిండి రుబ్బుతున్నాడు. ఏం చేస్తాం, అంతా నా కర్మ. పూర్ణ, మీ నాన్నగారి శాలతి ఇంట్లో లేదా?
ఎంతైనా పిల్లనిచ్చిన మామగారు కాస్త గౌరవం ఇవ్వచ్చుగా.
ఇవ్వచ్చు, కానీ మీ నాన్న నాకు బావా ప్లస్ మావ. ఆయన విషయంలో మాత్రం ఈ భాషే వాడాలి. పిల్లనిచ్చాడు, పీస్ ఆఫ్ మైండ్ లాగేసుకున్నాడు. పూర్ణ, పూర్ణ, మనకు పెళ్ళే 5 ఏళ్ళయింది. కానీ ఏం లాభం? ఓపెన్ కాని సినిమా హాల్లా ఒకళ్ళనొకళ్ళు మొహాలు మొహాలు చూసుకుని మురిసిపోవడమే కాని ఓ ముద్ద ఓ ముచ్చట.
చాలండి, పగటిపూట సరసాలు మీరును.
ఏం చేస్తాను చెప్పు, తప్పదు. కొంతమంది ఆకలేసినప్పుడు తింటారు, కొంతమంది దొరికినప్పుడే తింటారు. పూర్ణ, పూర్ణ,
అమ్మా
మీ నాన్న వచ్చినట్టున్నాడు.
మా నాన్న కాదండి, ఎవడో ముస్తాడు.
మీ నాన్న కూడా అదే బాబుతో.
అమ్మా అన్నపూర్ణమ్మ తల్లి,
ఎవడ్రా వీడు నా పెళ్ళాన్ని పేరెట్టి పిలుస్తున్నాడు?
టిఫిన్ దొరికింది తల్లి. కాస్త కాఫీ గాని టీ గాని ఇప్పి తల్లి, పుణ్యం ఉంటది.
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, నా పెళ్ళాన్ని పేరు పెట్టి పిలుస్తావురా?
అడుక్కునే వాళ్ళందరికీ అన్నపూర్ణమే దేవత. ఎవరినైనా అట్టగే పిలుస్తాం. పేరన్నా మార్చుకో, పెళ్ళానైనా మార్చుకో.
అమ్మ వెధవా, నీకెన్ని గుండెలరా నిన్ను.
అదే ఏంటి రెచ్చిపోతున్నావు? యూనియన్ ఆఫీస్కి ఫోన్ చేయమంటావా?
మీకు కూడా యూనియన్నా?
అవును, ఆల్ ఇండియా అడుక్కు తినేవాళ్ళ సంఘం.
ఏంట్రా గొడవ? అవును, ఏ కొత్త ముష్టాడావిడు మన యూనియన్లో కొత్తగా చేరాడా?
నన్ను ముస్తాడంటావా? నేనెవరో తెలుసా?
ఎవరు?
సన్యాసరావు అల్లుణ్ణి.
బాబోయ్, ఈ సంజాసరావు ఇలా
లేకపోతే నీళ్ళ. ఏంటి మార్కు పెట్టావు? నైట్కి దొంగతనానికి వస్తా?
చిచి, మార్క్ పెడితే మా ముష్టోళ్ళు మీ ఇంటిని బ్యాన్ చేసినట్టు గుర్తు.
అక్క కాఫీ. కాఫీ.
పాలవాడు ఈ రోజు పాలు పోయినని మానేస్తే నాన్న పాలు తెస్తానంటూ వెళ్ళాడ్రా. రాగానే ఇస్తా, ఈలోపు మొహం కడుక్కో.
బావా, పాలవాడు పాలు పోయిన ఎందుకని ఉంటాడు?
Very simple.
ఏంటో?
పోసిన పాలకు పైకం పడక పారిపోయి ఉంటాడు. మీ నాన్న పాల కోసం రోడ్డు మీదకి వెళ్ళాడు అంటే ఏ గేదెకో మూడిందంతే.
ఇదిగో బాబు, ఓయ్, నీ వల్ల కాకపోతే నాకు వదిలేవయ్యా. వానరు వచ్చేలోపు నేను ట్రై చేస్తా.
దీని వానర్ నేనేనయ్యా బాబు. 10 రోజుల నుంచి ఇదే వరుస. గడ్డి తినడం మానేసి పోస్టర్లు తిని పాలు ఇవ్వడం మానేసింది.
ఏంటేంటేంటి, గడ్డికి బదులు సినిమా పోస్టర్లు తింటుందా?
షూటింగ్కి గేదె కావాలంటే 10 రోజులు పంపించా. అక్కడ సినిమా పోస్టర్లు తింటమే అలవాటైంది.
అదే సంగతే నాకు అర్థమైపోయిందయ్యా. ఇది సివిల్ గేదె కాదు, సినిమా గేదె. అంటే ఏంటి, ఇది సినిమా వాతావరణంలోనే పాలిస్తుందన్నమాట. నేను ట్రై చేస్తా నాకు. సైలెన్స్.
Start sound, start camera, clapping, 22/4, take 1, action.
అమ్ము, పాలని వీడే పితికేస్తున్నట్టున్నాడే.
ఏమయ్యా, నీకింత సాయం చేశాను కదా, షార్ట్ పూర్తి కాకుండానే కట్ అంటావేంటి? 5 నిమిషాలు అయితే నీ సొమ్ము ఏమైనా పోద్దా?
అమ్మో,
ట్రై చేయి.
సైలెన్స్.
బ్యాకప్. అంతే మరి, తెలివి ఒకటి సొమ్ము కాదు బాబు. ఇవాళకి నో షూటింగ్. ఇంకా అది పాలేవదు, ఇంటికెళ్ళి నోటేలేసి కూర్చో, వస్తా.
బాబు రఘు.
ఓ మీరా నర్సయ్య గారు? రండి రండి. అద్దె డబ్బుల కోసమా? ఇవాళే కదండి ఫస్ట్ తారీఖు, ఇంత పొద్దున్నే వచ్చేస్తే
ఆపవయ్యా, నేను వచ్చింది అద్దె గురించి కాదు, నాకు చిన్న పని చేసి పెట్టాలి.
మరి ఏంటో చెప్పండి.
ఇదిగో దీంట్లోంచి పేస్ట్ తీసి దీని మీద వెయ్యాలి.
ఆహా, ఇది మందైనా ఎక్కడన్నా కొట్టేశారా?
భలేవాడివయ్యా, మా ఇంట్లోదే. ఆ పని చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
ఇంటి ఓనర్ అయిపోయాడు, లేకపోతే అడ్డమైన పనులన్నీ చేయాల్సి వస్తుంది.
A to Z servicing చేసేది నువ్వేనా?
ఎస్, నేనే. What can I do for you?
ఏ పనైనా చేస్తావా?
నా పేరు బయటికి రాకూడదు.
మర్డర్లు మానభంగాలు లాంటి చట్ట వ్యతిరేక పనులు కాదు కదా?
చట్ట వ్యతిరేకం కాదయ్యా, నా సొంత గొడవ. ఓ మనిషిని ఎడా పెడా చెడా మెడా ఆపకుండా పావు గంట సేపు తిట్టాలి.
తిట్టాలా? <laughs> చాలా ఈజీ.
ఓకేనా? ఎంత అవుద్ది?
500.
500? సరే కానీ ఏం చేస్తాం? ఇదిగో 500. నువ్వు తిట్టాల్సిన శాలరీ అడ్రస్ ఇదిగో చూడు. కాస్త గట్టిగా ఘాటుగా తిట్టాలి, మొహమాట పడకే.
చూస్తారుగా. అనసూయమ్మ.
అవును నేనే. నువ్వెవరు?
మీ వారి పేరు వీర వెంకట బుల్లిరామయ్య, అవునా?
అలా చెప్పుకుంటాడు, నమ్మొద్దు.
ఓహో.
వట్టి బుల్లిరామయ్య మాత్రమే. ఇంతకేం పని? ఏం పని అంటే గడియారం చూస్తావే?
చీనోర్మై, పనేమిటే నీ పిండాకుడు? పాపిస్తుదానా, సిగ్గులేని దానా, ఆడజాతికే అవమానం, మానవ జాతికే కళంకం. నిన్ను కన్నవాళ్ళు నరకాన పడిపోతారే, నిన్ను కట్టుకున్నవాడు చెట్టుకో పుట్టుకో అతుక్కుపోతాడే. నిన్ను చూస్తే పాపాన పడిపోతారు. రాక్షసి, రక్కసి, పిశాచి, పింజారి, దిక్కుమాలిన చావు చేస్తావు, పురుగులు పట్టిపోతావు, కోమలకు పోతావే.
ఓం అశాంతి అశాంతి. అమ్మా, నన్ను క్షమించండి, నేను నిమిత్త మాత్రుణ్ణి. నా డ్యూటీ నేను చేశాను.
ఇన్ని తిట్టి తిట్టి పైగా డ్యూటీ.
ఆగండి ఆగండి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు మీ వారు. అరుగో అక్కడున్నారు. వస్తా. అబ్బా.
అయ్య బాబోయ్, అబ్బాయి బాబోయ్, ఊరికే ఉన్నానే, నన్నేమనుకో. అయ్య బాబోయ్, జోక్ చేశాను. అయ్య బాబోయ్, అమ్మో, దగ్గర రాకే. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అమ్మో, అయ్యమనకే పడదు.
అయ్యా, తమరేమి అనుకోరంటే ఒక్క మాట. అమ్మాయి గుణగణాలు, విద్యాబుద్ధులు, అందచందాలు చూడాలి గాని బిస్కెట్లు పెట్టారా, పెసరట్లు పెట్టారా, మొక్కజొన్న కంకి పెట్టారని చూస్తే ఎలా అండి?
మా మావయ్యకి తిండి ముఖ్యం, తత్తిమా విషయాలు తర్వాత.
మా అల్లుడికి పెద్ద అంతను తలదొరచడం ముఖ్యం, తల పగిలినా పర్వాలా. అయినా పెళ్లి చూపులకే గుర్తుపడ్డ వాళ్ళు రేపు కట్నం మాత్రం బాగా ఇస్తారని నమ్మకం ఏంటయ్యా?
సరే, అది వదిలేయండి. మార్కెట్ సెంటర్లో దుర్గాభవన్ కాఫీ హోటల్ చూశారు. వారమ్మాయి బంగారు బొమ్మండి. సంగీతం, సాహిత్యం, ఆట పాట ఒకటేమిటి, సాక్షాత్తు సరస్వతీదేవి అంటే నమ్మండి.
చావుగా మనకు సరస్వతి ఎందుకయ్యా, లక్ష్మి కావాలి గాని.
పిల్ల నాకు నచ్చింది.
రెండో మ్యారేజ్ ట్రై చేస్తావా? వాళ్ళు రాలిపోతాయి. ఇది తీసుకెళ్ళి అమ్మాయికి.
అలాగే మీరిద్దరు మాట్లాడుతుండండి, కాఫీ పట్టుకొస్తా.
బాబు, నాకు షుగర్ లేకుండా.
పాలు విరిగిపోయినాయి, విరిగిపోయినాయి. తులాలు బా వితౌట్ షుగరు. సర్లే పంతులు గారు, ఇవాళ సాయంకాలం మేము పెళ్లి చూపులకు రావడం ఖాయమయ్యా.
అయ్యా,
హోటల్ ప్రొపరేటర్ అంటున్నావు, ఏర్పాట్లు ఎంత ఘనంగా చేయిస్తావో ఏమో.
మీరు వేరే చెప్పాలటండి.
నానా, నేను అసలు పెళ్లి చేసుకోను.
మరి ఏం చేసుకుంటావు బాబు?
ఇంట్లో కూర్చుని గడ్డం చేసుకుంటాడు. మీరు వెళ్ళండి, సాయంకాలం వస్తున్నాం.
ఆయ్ చిత్తం.
నానా, పెళ్లి చూపులు అంటూ 2 రోజులకోసారి ఇంటింటికి వెళ్ళి మెక్కడం నాకు ఇష్టం లేదు. మంచి పెళ్లి దొరికినప్పుడే చేసుకుంటాను.
నారమయ్యవో, నచ్చిన పిల్ల దొరికినప్పుడే చేసుకుంటారట. చూడన్నా, పిల్లలు దొరకరు, మనమే వెతుక్కోవాలి. అయినా ఇప్పుడు నష్టమేట్రా, పెళ్లి చూద్దాం, నచ్చితేనే పెళ్లి.
లేకపోతే ఓ పూట భోజనం ఫ్రీ.
సంతోషమే. అబ్బా, ఈ బూట్ నీదనుకుంటారా, కరుస్తుంది.
ఆ డ్రైవర్ కూడా బావుదే.